Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గుడపు. సో మీకోసం ఏంటంటే ఒక మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ గురించి పూర్తిగా మీకు వీడియోలోనే మెన్షన్ చేశాను. అలాగే పైన డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారనమాట ఓనర్ది. మీరు ఇంకా ఏదన్నా వీడియోలో లేని ఇన్ఫర్మేషన్ ఏదన్నా కావాలి అనుకుంటే డైరెక్ట్గా మీరు ఓనర్ నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. డిస్ప్లే మీద మీకు రన్ అవుతూనే ఉంటుంది. అలాగే మా ఎఫెక్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ ఖమ్మం రియల్ ఎస్టేట్ ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఖమ్మం రియల్ ఎస్టేట్ ఉంది, ఖచ్చితంగా ఫాలో కాండి.
అలాగే కానీ
ఏం కలుద్దా నా బొంద, ఇంకా నేనేం చెప్పందే.
అలాగే మీకు సంబంధించిన ఏదైనా ప్రాపర్టీ గురించి మీరు సేల్ చేయాలనుకున్నా లేదా మీ ప్రాపర్టీని సేల్ చేయాలనుకున్నా సరే మీకు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. మేమే వచ్చి ఆ ప్రాపర్టీని సంబంధించింది సేల్ ప్రమోషన్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మరోసారి చెప్తాను, ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, మరి కంటిన్యూ the video. So ఈరోజు వచ్చేసి మీకోసం ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ అనేది మీ ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. మీరు చూసే ఈ ల్యాండ్ మొత్తం కూడా మనకి 5 ఎకరాల్లో మాత్రమే ఉంటుందన్నమాట. సో 5 ఎకరాల్లో మనకి ఈజీగా సేల్ చేయడానికి లేదా బై చేయడానికి చాలా బాగుంటుంది. మీకోసం 5 ఎకరాలు మాత్రమే ఎందుకు తీసుకొచ్చానంటే ఈ మధ్య నాకు చాలామంది కాల్ చేశారు, ఒక 5 ఎకరాల్లో ఏదన్నా అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే చెప్పండి అని చెప్పేసి. సో వాళ్ళకి ఏంటంటే ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోలో డైరెక్ట్గా మీకు ఓనర్ నెంబర్ ఇవ్వడం అనేది జరిగింది. Please contact the owner number. డైరెక్ట్గా వీడియోలో ఓనర్ నెంబర్ ఇచ్చాను. సో మీకు మా తరపున కావచ్చు, వాళ్ళ తరపున కావచ్చు, ఎలాంటి కమిషన్ లేకుండా మీకు డైరెక్ట్గా మీరు మాట్లాడుకోవచ్చు. ఈ అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఏంటంటే ఖమ్మం నుంచి చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్లీ మనకి 10 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. మెయిన్ రోడ్కి వచ్చేసి మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. అలాగే మనకి ఈ అగ్రికల్చర్ ల్యాండ్కి ఫ్రంట్ కూడా మనకి ఏంటంటే 66 ఫీట్ రోడ్ అనేది మెయిన్ రోడ్ అనేది ప్రపోజల్లో కూడా ఉందన్నమాట. ఈ ల్యాండ్ వచ్చేసి మనకి 10 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఖమ్మం నుంచి ఉండటం వల్ల మనకి వెంచర్స్ చేయడానికి లేదా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా ఈ అగ్రికల్చర్ ల్యాండ్ అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. మరో విషయం ఏంటంటే ఈ అగ్రికల్చర్ ల్యాండ్కి మనకి రైతు బంధు కూడా వస్తుందన్నమాట. అదొకటి మనకి ప్లస్ అన్నమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ అగ్రికల్చర్ ల్యాండ్ని మనకి కౌలుకి ఇచ్చిన ఇయర్లీ మనకి 1 lakh income అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు ఈ అగ్రికల్చర్ ల్యాండ్ కొనాలి అనుకుంటే డైరెక్ట్గా వీడియోలో ఓనర్ నెంబర్ ఇచ్చానండి. సో ఓనర్ యూఎస్లో ఉండటం వల్ల లోకల్ నెంబర్తో పాటు ఏంటంటే వాట్సాప్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. లోకల్ నెంబర్ కలవకపోతే మీరు ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కాబట్టి దాన్ని ఖచ్చితంగా మీరు డయల్ చేయండి. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న ఈ అగ్రికల్చర్ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి ఖమ్మం టు వరంగల్ వెళ్ళే రూట్లో కొక్కిరేణి దగ్గర అనేది ఉంటుందన్నమాట. ఎకరం వచ్చేసి మనకి 75 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఖచ్చితంగా నెగోషియబుల్ అనేది ఉంటుందన్నమాట. సో ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి ఖమ్మం టు వరంగల్ వెళ్ళే రూట్లో తిమ్రాపాలెం మండలం కింద మనకి కొక్కిరేణి అనే గ్రామం ఉంటుంది. అక్కడ మనకి అగ్రికల్చర్ ల్యాండ్ అనేది ఉందన్నమాట. ఖమ్మం టు వరంగల్ హైవే కూడా మనకి 1 కిలోమీటర్ డిస్టెన్సే ఉంది కాబట్టి మంచిగా రేట్ అనేది పెరిగే అవకాశం కూడా ఉందండి. ఎందుకంటే వరంగల్ మామునూరు దగ్గర ఎయిర్పోర్ట్ కూడా మనకి శాంక్షన్ అయింది. మీకు డైరెక్ట్గా వీడియోలో ఓనర్ నెంబర్ ఇచ్చాను, please contact the owner number. ఒకవేళ నెంబర్ కలవకపోతే వాట్సాప్ నెంబర్కి ఖచ్చితంగా మీరు కాల్ చేయండి.